మిథున్ రాశి వారికి క్రోధినామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఉగాది నుంచి ఏ ఏ రంగాల్లో ఎలా ఉండబోతోంది, మరి వారి మా ఈ సంవత్సరం రాశి ఫలాలు ఎలా ఉంటాయి చూద్దాము. మనకి ఈ సంవత్సరం మధ్యస్థం నుంచి అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి. గురుగ్రహం వ్యయస్థానంలో సంచరించడం వలన, శని భాగ్యస్థానంలో సంచరించడం వల్ల, రాహువు రాజ్యస్థితిగతుడై ఉండడం వల్ల, కేతువు నాలుగో ఇంట సంచరించడం చేత మిథున రాశి వారికి ఈ సంవత్సరం మధ్యస్థం నుంచి అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి. మిథున రాశి వారికి దశమంలో రాహువు, వ్యయంలో గురు ప్రభావం చేత ఖర్చులు అధికంగా ఉంటాయి. అనుకోని పనుల వలన అనవసరమైనటువంటి ఖర్చులు ఇబ్బంది పెడతాయి. మిథున రాశి వారికి రాజకీయ ఒత్తిళ్లు అధికమవుతాయి. చతుర్థ స్థానంలో కేతు ప్రభావం చేత కుటుంబంలో కలతలు ఏర్పడతాయి. ఉద్యోగస్తులకి ఈ సంవత్సరంలో ఉద్యోగంలో మధ్యస్థ ఫలితాలు ఉంటాయి. రాజ్యంలోని రాహు ప్రభావం చేత ఉద్యోగంలో రాజకీయ ఒత్తిళ్లు అధికంగా ఉంటాయి. ఖర్చులు నియంత్రించుకోవాలి. వ్యాపారస్తులకు మధ్యస్థ ఫలితాలు ఏర్పడ్డాయి. తర్వాత వ్యాపారస్తులకి ఈ సంవత్సరం ఆదాయం కన్నా వ్యయం ఖర్చు అధికంగా కనబడుతోంది. ఖర్చుల విషయంలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు వహించాలి. సినీ రంగం వారికి ఈ సంవత్సరం మధ్యస్థం నుంచి అనుకూల ఫలితాలు ఉన్నాయి. సినీ మీడియా రంగం చేసేటటువంటి ప్రయత్నాలు, పెట్టుబడులు అనుకూలిస్తాయి. రైతాంగానికి మధ్యస్థం నుంచి అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి. స్త్రీలకి ఈ సంవత్సరం అనుకూలిస్తాయి. మీ యొక్క సుఖాల కోసం, ఆనందాల కోసం ధనాన్ని ఖర్చు చేస్తారు. నూతన వస్తువులను కొంటారు. శ్రీ క్రోధినామ సంవత్సరంలో మిథున రాశి వారి గృహ అవసరాల కోసం సామాన్లని, వాహనాలని, అలాగే అలంకార ప్రియ వస్తువులైనటువంటి బంగారం వంటి వాటి కోసం ధనాన్ని ఖర్చు పెడతారు. విద్యార్థులు ఈ సంవత్సరం మధ్యస్థ అనుకూల ఫలితాలు ఉంటాయి. ఈ సంవత్సరంలో మరింత శుభ ఫలితాలు పొందాలనుకుంటే మీరు దత్తాత్రేయుడిని, దక్షిణామూర్తిని పూజించాలి. గురువారం రోజు శనగల్ని నైవేద్యంగా పెట్టి పంచిపెట్టాలి. బుధవారం రోజున దక్షిణామూర్తిని, విష్ణు సహస్రం వంటివి పారాయణ చేయాలి. గురువారం దక్షిణామూర్తిని స్తోత్రాలు పఠించి మరి పూజించడం వలన మరి యొక్క శుభమైనటువంటి ఫలితాలు లగుతాయి కలుగుతాయి. మిథున రాశి వారికి ప్రేమపరమైనటువంటి విషయాలు ఈ సంవత్సరం అనుకూలిస్తాయి. జీవిత భాగస్వామి కోసం ధనాన్ని అధికంగా ఖర్చు చేస్తారు. అవివాహితులకు వివాహ యోగం ఉంది. మీ జీవిత భాగస్వామితో ఆనందంగా గడుపుతారు. మరి ఆర్థిక పరంగా అంత అనుకూలంగా లేదు. వ్యవసాయంలో వ్యయస్థానంలో గురుని ప్రభావం వలన ఖర్చులు, అప్పులు, బాధలు అధికమవుతాయి. అనవసర ఖర్చులు తగ్గించుకోవాలి. ఇక కెరీర్ పరంగా ఒత్తిళ్లు అధికంగా ఉంటాయి. వ్యాపారస్తులకు ఒడిదుడుకులు ఎక్కువగా ఉంటాయి. మిథున రాశి వారికి ఈ సంవత్సరం ఆరోగ్యం అనుకూలిస్తుంది. అనారోగ్యంతో బాధపడేటటువంటి వారు అనా అనారోగ్యంతో బాధపడేటటువంటి వారికి ఆరోగ్య విషయాల్లో ఖర్చులు అధికమవుతాయి. గత కొంతకాలంగా ఉన్న అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. మిథున రాశి వారు ఒక ఈ పచ్చను ధరించండి. కెరీర్ పరంగా ఈ సంవత్సరం వీరికి మధ్యస్థ ఫలితాలు ఉన్నాయి. వృత్తి ఉద్యోగాల్లో ఒత్తిళ్లు అధికంగా ఉంటాయి. ఈ సంవత్సరము మనకి మధ్యస్థంగా ధనవృద్ధి ఉంది. మిత్రులతో శుభకార్యక్రమాల వేడుకల్లో వెళ్తారు. రాజకీయ వృద్ధి, పాత సమస్యలు కొన్ని తీరిపోతాయి అన్నమాట. మీకు అనుకూలంగా ఉంటుంది. నూతన గృహ లబ్ధి ఉంటుంది.